మంచి మంచి వాళ్ళు కొద్ది కొద్దిగా తీసుకుంటాడు. మా బోట్లో వెనకేసి పడతాడు.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అనా అవుటర్స్ అంతా సైడ్ పోవాలా? అనా మీరంతా కొద్ది వెనక్కి జరగాల, లేదంటే కూర్చోండి. వాళ్ళ ఎద్దుల వాళ్ళకి ఇబ్బంది చేయరాదు. ఆహా,
మంచి పట్టుకుంటారా బాబు?
వీరాస్వామి చౌదరి గారు ముందుంది మసాలా పండగ. ఆహా,
అయిపోయిందాక రావు నువ్వు, అయిపోయిందాక రావు కదా, అయిపోయిందా నీకు వచ్చేది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
చంద్రశేఖర్ తీసుకోవాలి.
పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురువ వారి జత పోటీలో ఉన్నాయి. బుడ్డది విక్రమార్కుడు, బుడ్డగిత్త విక్రమార్కుడు. ఆహా, అనా వాళ్ళ ఎద్దులు ఇటువైపు తోలుకుంటున్నారు, కొద్దిగా వెనక్కి జరగాల. దాదాపుగా 500 కిలోమీటర్ల నుంచి కూడా రావడం జరిగింది. మరి ఈ జత సహకరించాలా? ఆహా, అబ్బో వీరస్వామి చౌదరి గారు పోరాడాల. 1,20,000 రూపాయలు, 12 పెన్ను కట్టలు. కేక! ఆహా ఆహా! పూర్తిగా టచ్ అవ్వాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు. ఆహా! అబ్బో! బాపట్ల జిల్లా అండి. బాపట్ల జిల్లా నుంచి కూడా ఈ యొక్క మన గ్రామానికి రావడం జరిగింది. మరి రెండు జతలతో ఈరోజు మన పోటీలో పాల్గొన్నారు. ఆహా! అబ్బో! ఆహా!
ఆహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని పావులూరు వీరస్వామి గారి చేత 6 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 11 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా నీళ్లు బయట పోసుకోవాలా మీరు? ఏమబ్బా? అబ్బో వేట మొదలైంది. తదుపరి జతవారు 12వ జతవారు గోపాల్ కృష్ణ గారు పెద్ద బగడ వారు కాడి కట్టాలా? ఆహా, ఉన్నంత తొక్కి మరెక్కినాడు ఎక్సలేటర్. ఇంకా ఛార్జింగ్ డౌన్ అయిందే, ఛార్జింగ్ పెట్టాలా? ఆహా అన్నా మీరు కొద్దిగా లేలా బాబు, సైడ్ వెళ్ళిపోవాలా?
7.5 గ్యారంటీ.
ఆహా అబ్బో కేకలయ్యాలా, రైతును ఉత్తేజపరచాలా? ఆహా
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అబ్బో ఆహా!
అయిపోయిన టైం వేస్ట్ అవుతలేదా?
ఆహా! ఏయ్! ఆ తదుపరి 12వ జత వారు గోపాలకృష్ణ గారు పెద్ద దగ్గర వారు తీసుకురావాలా? ఆ తదుపరి 13వ నెంబర్ హెవీ హెవీ కాంపిటీషన్ జత. నాకు తెలిసి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు డ్రాలో 13వ జతకు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో దాయాదుల పోరు మరి ఆ విధంగా ఉంటుంది. మరి 13వ నెంబర్ హెవీ హెవీ కాంపిటీషన్ జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమందిని గ్రామం, సిరిమల్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలా మీరు కూడా. ఆహా! అబ్బో! ఏయ్! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నాలుగవ రౌండ్లో 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మెజార్టీ తగ్గిన మరి ఆరవ స్థానానికి కూడా 29 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా!
వెళ్ళే రౌండ్ 5వ రౌండ్. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 106 అడుగుల 9.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి 106 అడుగుల 9.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, రావాలా చప్పట్లు. ఆహా, అబ్బో తొక్కినాడు పోయింది ఎక్సలేటరు.
డ్రాలో 12వ జత వారు గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మీరు కూడా రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా అక్కడ ఐస్ క్రీమ్ బండి నువ్వు తీయాల సైడు.
ఏ బాబు, ఐస్ క్రీమ్ అనేది తీయాలి పక్కకు.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 43 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. ఈ రౌండ్లో 106 అడుగుల 9.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, అబ్బో వేట మొదలైంది. ఆహా ఆహా అబ్బో రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. 106 అడుగుల 9.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా సమయం 4 నిమిషాలు.
గోపాలకృష్ణ గారు దయచేసి మీరు రెడీగా రావాలా? పెద్దగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా. గోపాలకృష్ణ గారు. ఏ బాబు చెప్పేమిటి, జరగాల, వెనక్కి జరగాల.
ఆహా 106 అడుగుల 9.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 1 2, 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఆహా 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 వీరాస్వామి చౌదరి గారు, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 106 అడుగుల 9.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. కర్ర. ఆహా, సమయం 40 సెకండ్లు. నా కమిటీ వారు కర్ర తీసుకోవాలా బాబు? కర్ర.
అన్నా కర్ర వేయాలి, మాకు కర్ర అందుబాటులోకి రావాలి. కర్ర సార్ ఇవ్వండి సార్, ఒక్కసారి లాంటి సార్
30 సెకండ్లు రావాలా? 106 అడుగు 9.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగవచ్చు. 15 సెకండ్లు,
రావాలా?
10 సెకండ్లు,
అబ్బా ఈయన్నే ఉంది, ఎద్దుల కాళ్ళ కన్నే ఉంది పందెం.
5 సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ
మహేంద్ర
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో
చిన్నగా చిన్నగా
పావులూరి వీరాస్వామి చౌదరి గారు,
బాబా అట్లా బ్రేక్ కొట్టకూడదు నువ్వు.
బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం 1348 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగిన 11వ జతలో గాను ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.